జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ బోధ దేవీ నినాద జయ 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 జయ.
అన్న మొన్న 1,00,000 రూపాయలు అడుగుతున్నాయి కదా. అబ్బా చెయ్యన్న, నాకు అవసరం ఉన్నాయి. మొన్న గంత మంచిగా చెప్పినా కదా నీకు, ఇట్లా ఇట్లా ఇయ్యాలని, మళ్ళీ దందా ఆగిపోతుందని. కావా అన్న ఇప్పుడు? సరే మామ నమస్తేనే. మొన్న చెప్పినా కానీ 1,00,000 రూపాయలు కావాలని చూస్తా అన్నావు కదా. అబ్బా మామ చూస్తాను, మళ్ళీ గిట్లా అంటే ఎట్లనే, ఇలా కట్టాలనే నేను. చూడు మామ జరా,
ఏమైందిరా, ఎందుకు లక్ష?
నేను గా సీనన్న కట్టాలి పైసలు, మనసున పడతలేదు. ఇవ్వని అడిగినా కానీ ఇవ్వంటారు.
వానికి ఎక్కడ తెచ్చేది మనం?
మొన్న సామాన్ తీసుకున్నా కదా షాప్కు, సామాన్ ఏమో ఉద్దరమేనే.
నువ్వు ఏదైనా పీకల మీద ఖచ్చితంగా ఇట్లా చేస్తావురా?
అనిల్ అన్న, అన్న మొన్న 1,00,000 రూపాయలు అడుగుతున్నాయి కదనే. అబ్బా చెయ్యే, అవసరం ఉన్నాయి. ఏందన్నా ఇవ్వని అడిగిన పైసలు లేవు లేవు అని అంటారు. గింత కరువు కాలం వచ్చిందా అనే పైసలకు?
కాదురా, ఇప్పుడున్న పరిస్థితులల్లో డబ్బులు ఇచ్చుడే ఎక్కువ. అది ఎమర్జెన్సీ అంటే ఓరిస్తారు చెప్పు. అయినా ఎందుకు ఇంత నువ్వు నెగ్లెక్ట్ చేసుకుంటావు? ఇంత ఎమర్జెన్సీ అంటే మా అల్లుడు సిద్ధు ఉన్నాడు, ఒకసారి అడుగుతాం మరి, ఇస్తాడు. కానీ మనోడు కండిషన్ మనిషిరా. టైం అంటే టైమే, నోరుతోటి మాట్లాడరు ఆయన, పైసలతోటే మాట్లాడతాడు. మనం కూడా పైసలు ఇచ్చే మాట్లాడాలి. ఇయ్యాల రేపు అంటే ఆయన నేనే మనిషి కాదురా చెప్తున్నా. నేను నా గురించి కూడా ఎప్పుడు అడగలేదు. నీకు ఎమర్జెన్సీ ఉంది అంటున్నావు కాబట్టి అడుగుతా, నేను చేస్తా ఈ పని ఖచ్చితంగా చేస్తా, టెన్షన్ పడకు.
అన్న thanks అన్న, నీ మాట పోనీయా, ఈ ఒక్క సాయం చెయ్యి, నీ మేలి జన్మల మర్చిపోలేను.
సాయం చేస్తారా, కానీ ఇంకొకసారి నువ్వే పోయి అడుగుతిచ్చేటట్టు చూసుకో, నా మాట పోకుండా చూసుకో అక్కడ, అంతే. టైంకి ఇచ్చేసే డబ్బులు.
నీ మాట పోనీయా.
సరే, ఓకే.
bhavani, నీళ్ళు తీసుకురా.
ఆ ఇగో. ఏమైంది? ఎవరినన్నా పైసలు అడుగుతాను వినవు కదా, దొరికినాయా?
అడిగింది ఎవ్వరి దగ్గర పైసలు పుడతలేవు. సిరిసిల్లాల పైసల కరువు కాలం వచ్చింది.
అయ్యో, మరెట్లా?
సంజన్నను అడిగిన, ఇట్లా సీనన్న దగ్గర స్టాక్ తీసుకున్న స్టాక్ అంతా ఉద్దరపోయింది, పైసలు రాలేవు, ఎట్లా అని అంటే ఇక అన్న నేను ఇప్పిత్త తీరా అన్నాడు.
ఎప్పుడు ఇస్తా అన్నాడు? మరి నీకు సరిపోయాని అడిగినావా లేదా?
సీనన్న దగ్గర తీసుకున్న స్టాకు 1,00,000 రూపాయలే కదా, 1,00,000 రూపాయలు అడిగినా.
అయ్యో, నీకేమన్నా పిసనా? పైసలు ఇస్తా అన్నప్పుడు ఇంకా లక్ష ఎందుకు అడిగినావు? ఇంకో లక్ష అడుగుతా అయిపోవు కదా.
ముందైతే అవి అయితే ఇయ్యంత ఇయ్యే,
ఒక్కసారి అడిగినాక మళ్ళీ ఒకసారి అడుగుతూ ఇస్తారా? ఒకటేసారి 2 లక్షలు అడిగితే ఇస్తుండే కదా.
ఏం చేసుకుంటాం,
తెలివి లేదు ఏం లేదు నీకు ఇంత కూడా. ఏం చేసుకుంటావేంది?
ఏం
మాలు తీసుకొచ్చి పెట్టుకుంటే ఏమన్నా ఖరాబ్ అయ్యేదా? అన్ని గివే తెలివి లేని పనులు చేస్తావు, అన్ననేమో అన్నది అంటావు. మళ్ళా
అడగన్నా మరి
మళ్ళీ ఒకసారి అయితే అడిగి చూడు, ఇత్తనయ్యమే కదా.
మంచిది.
ఇప్పుడు మన స్టాక్ ఎట్లాగో ఉద్దరణమైంది, దానికే 1,00,000 రూపాయలు కట్టినాక ఇంకేముంటది మన దగ్గర? మళ్ళీ స్టాక్ తెచ్చుకుంటానికి పైసలు కావద్దా? ఇంత తెలివి కూడా లేదా? అది కూడా నేనే చెప్పన్నా.
అది కొట్టకే అడుగుతా అన్నా కదా.
నువ్వు ఎట్లా బిజినెస్ చేస్తున్నావో ఏమో, నాకైతే ఏం అర్థమైతలేదు. ఛీ.
అవును, నువ్వే వచ్చి ఎత్తున్నావు రోజు, మరి
ఇప్పుడు ఎంత తెలివి ఉందో అర్థమైతలేదా మరి నీకు?
చేయనైతే ఎత్తున్నా కదా.
సరే గాని నువ్వైతే ఇంకో 1,00,000 రూపాయలు అయితే అడుగు, ఎట్లనన్నా చేసి ఇయ్యమని చెప్పు.
అడుగుమంటావు అడుగుమంటావే, నీదేం పోతుంది? మీ ఇంట్లోకించెల్లి అయితే రూపాయి దేవు
ఎందుకు ఇస్తారు? వట్టిగానే చేసుకున్నావా లగ్గం? వరకట్నం ఇయ్యందే.
ఇచ్చిర్రు, మత్తుగానే ఇచ్చిర్రు తీ అలా. సరే
అప్పుడే అడగను ఉంటివి మరి ఎక్కువ, గింత అయితేనే చేసుకుంటా అని. ఒకసారి వరకట్నం పోతారు, మళ్ళీ చేసుకున్నాక ఇస్తారా నీకు?
సరే తీయే, ఇప్పుడు నీతో నాకు లొల్లెందుకు, ఉన్న టెన్షన్ చాలు కానీ వంటనైతే అయిపో.
అబ్బో, నీకున్న టెన్షన్లు అన్ని నాతోనే, బయట ఏం టెన్షన్ లేవు. వంట మా అయింది, తిందుదా.
ప్రతి మొగునికి అన్ని టెన్షన్ల కన్నా పిల్లల టెన్షన్లే ఎక్కువ ఉంటాయి.
హలో అన్న నమస్తే. ఏం లేదు, చిన్న పని పడ్డది అన్న. ఏమన్నా తమ్ముడు దాసుగాడు ఉన్నాడు కదా, వానికి కొంచెం అమౌంట్ అవసరం అట, 1,00,000 రూపాయలు కావాలి. ఇక వాడు అర్జెంట్ అంటుండు. ఇక కొంచెం అర్జెంట్ అంటే నీతో అవుతుందని నీకు ఫోన్ చేసిన అన్న. ఏ నువ్వు పైసలు అక్కడ ఏం రంది పడకు, ఇక వానికి కొంచెం టెన్షన్ ఉందట, రంది పడుతుండు. ఇక నేను ఇత్త తీరా అని చెప్పిన. ఇక ఎమర్జెన్సీ అంటే నువ్వైతే తొందర చేస్తావని అందుకే ఫోన్ చేసిన. కొంచెం ఖచ్చితంగా ఇయ్యాల అన్న. పైసల గురించి టెన్షన్ పడకే, వాడు ఇచ్చిన అయ్యకుండా నేను ఇస్తా, నాది జిమ్మదారి. ఓకేనా? ఓకే అన్న, thank you అన్న. సరే సరే, అప్పటికి సాయంత్రం వస్తాం మరి. ఓకే.
ఏయ్ నిన్నే లేవు.
సంజయ్ పైసలు అడిగినా పోయి తీసుకొద్దా అంటివి, మళ్ళీ మంచిగా వండుకున్నావేంది?
సాయంత్రం అన్నా కదనే.
సాయంత్రం అయింది. సాయంత్రం అనేసరికి ఎవరి మనసు ఎట్లా మారుతుందో తెలియదు. ఇప్పుడే పోయి అడకరాపో నడు.
ఈయన గట్ల ఏం చెయ్యడు తీయే, ఇత్తా అంటే ఇత్తాడు, పోతా తీ మెల్లగా.
ఇప్పిత్తా అన్నాడని సప్పుడే కూకుంటే ఎట్లా? పైసలు వచ్చేదాకా మనం ఆయన ఎంబట పడాలి. ముందైతే పైసలు మన చేతిలో పడాలి కదా. పో, పోయి మళ్ళీ అడిగి రాపో.
సరే పోతా తీయే,
మళ్ళా పోతుంది అని కూర్చుంటాడు. లే పో.
పోయేదాకా ఇడిచిపెట్టట్లేదుగా. సరే తీ పోతున్నా.
ఈయన పైసల కను వేయిండు, ఎప్పుడు అత్తడో ఏమో, ఎంత తెత్తడో ఏమో, అందులో నేనెంత తీసుకోవాలనో ఏమో. చెప్పని అత్తే మంచిగా ఉండు.
bhavani
ఇంకెందుకు వస్తుంది ఇప్పుడు?
ఏం చేస్తున్నావే?
ఎల్లిపాయలు పొట్టు తీస్తాను అక్క.
అయిందా పని?
అయింది. ఏంది మరి రాను రాను ఐసుదాని అవుతానావా? ఏమో డ్రెస్సులు వేసుకున్నావు.
ఏ అదేం లేదే, అందరు ఎత్తురు, మనం ఎందుకు వేద్దని వేసిన.
ఏమన్నా ఎత్తే మన ముఖం రీతి కనబడాలనే, అంత జోకర్ లెక్క కనబడద్దు.
దీనికైతే మంచిగా ఉంటే ఓర్వనే ఓర్వదు, కన్నెర్రతనం.
ఏంది ఏమంటున్నావు?
ఏం లేదే, ఏం కూర చేసినావు అంటున్నా.
కందిపప్పు వేసిన.
ఆ సరే గాని మొన్న పైసలు కావాలన్నా దగ్గరికి వత్తివి, మరేనన్నా దొరికినాయా?
నా దొరికినాయి. దాసు తెత్తాను పోయిండు.
అవునా, ఎవరిత్తా అన్నరే?
ఇంకా సంజయ్ అన్ని ఇత్తానడట.
అబ్బో గైనా, ఆయన దగ్గర అయితే మత్తు పైసలు ఉంటాయి, ఊరి మీద అందరికి ఆయనే ఇస్తాడు. ఏమన్నా అంటే నాయి కావు వాని వీని అని చెప్పి ఇస్తాడు. ఎన్ని అడిగిర్రే?
1,00,000 రూపాయలు అడిగిండట, తెత్తాను పోయిండు.
అయ్యో గా లచ్చని అడిగినారే, ఇంకో లచ్చ అడిగితే ఏమో?
నేను కూడా మా అనుకున్నా, కానీ దాస్కి ఏమన్నా తెలివి ఉన్నదా? 1,00,000 రూపాయలే అడిగిండట, ఇంకో 1,00,000 అడుగమని అయితే చెప్పిన. మరి ఏం చేస్తాడో, తెత్తడో ఏం చేస్తాడో.
అదేంది ఈ పోరాడు అడిగినోడు అడిగిండు, ఇంకో లచ్చ ఎక్కువ అడిగితే ఏమో?
గంత తెలివి ఉన్నదా ఆయనకు?
ఏం కాదు, ఇప్పటికైనా కానీ అడుగుమని చెప్పు. నాకు 50,000 ఇయ్యి.
ఏంది నీకు 50,000?
అవునే.
నీ ఇంటికత్తే ఉప్పు సుత పుట్టనీయకొని నీకు ఇంకో 50,000 కావన్నా?
అయ్యో గంత మాట అంటవేందే పోరి, నాకు బగ్గా అవసరం ఉండి అడుగుమన్నా, నువ్వు ఎట్లాగో అడుక్కుంటున్నావు కదా, ఇంకో 50,000 ఎక్కువ అడుగుమను.
ఆహా, నాకు పైసలు అవసరం ఉన్నదని నీ ఇంటికత్తే ఏం చేసినావే? ముఖం మిన్నే తలుపులేసినావు. అది ఎట్లా మర్చిపోతా అనుకుంటున్నావు? నీకు యాదకి లేదా?
అయ్యో పోరి, అదేం లేదే, నువ్వు వచ్చే ముంగట్నే మా అత్త ముసలు దీనతోటి లొల్లి పెట్టుకుంది. దాని మీద కోపం అంతా నీ మీద చూపించిన. ఏమనుకోకే, ఒక్క 50,000 అయితే అడుగు, రెండిట్లెక్కైనా సరే మూడిట్లెక్కైనా సరే నేను ఇత్తా, అడుగుమను.
ఆ అత్త మీద కోపం దుత్త మీద చూపడితే గిట్లనే ఉంటది మరి.
అయ్యో పోరి, నువ్వు నా చెల్లవే కదా అనుకుంటా గిట్ల మనసులో పెట్టుకుంటారే, గిసొంటి పట్టించుకోవద్దు, మనం మనం ఒకటి.
అవు అవు ఒకటే. సరే తి, దాసు ఎక్కువ పైసలు తెస్తే మా ఇత్తతి.
సరే అడుగు మరి, మర్చిపోకు.
మా అడుగుతా.
సరే నేను పోయి వస్తా.
సరే. నీ కకృతి కమండలం గాను ఎలిగడ్డలు పట్టుకుపోతున్నావు కదా నల్లముఖం దాని పీసుడు ముఖబ్ది. ఎప్పుడు దాని ఇంట్లో ఏం తీసుకొద్దునా దీని ఇంట్లో ఏం తీసుకొద్దునా అని చూస్తుంది కానీ దాని ఇంటికి పోతనైతే ఏం పుట్టనియ్యది. ఎక్కడ దరిద్రభ్యమోపోయిందో ఏమో కొంపల్లల్లా. ఇంకనట దీనికి 3 సొప్పునైనా మంచిదేనట, 4 సొప్పునైనా మంచిదేనట, దీనికట మిత్తికట పైసలు కావన్నట. దీని పైసలు అయితే ఎవ్వనికి ఇయ్యదు కానీ మంది సొమ్ము అయితే తింటది.
రా సుద్దా, ఏం చెప్తున్నావు?
ఏమున్నదిరా, పొలాలు చూసుకుంటూ ఇంటికాడనే ఉండు, పొలం చూసుకుంటూ వచ్చాడు. ఏమున్నదిరా, ఏం పని లేదు.
నీకేంద్రా డబ్బున్న మహారాజు, నువ్వు పొలం కాడికైనా నడుతుంది, పొలం కాడికి పోకుండా నడుతుంది.
అదే డబ్బు ఉంటేనే పొలం కాడికి పోతారా, డబ్బు లేకుండా పొలం కాడికోరా.
అరే నువ్వు పైసలు మహారాజు, మేము లేని వాళ్ళ మాది ఎట్లుంటదిరా?
అన్న నమస్తే.
దా సంజయ్ కూసో. అంత మంచిదేనా తమ్మి?
అదే అప్పుడు అంత మంచిగానే. అదే పొద్దున ఫోన్ చేసిన కదా తమ్ముడు.
కరెక్టే తమ్ముడు, ఆ మనిషి ఎవరో నాకు తెలియదు. పైసలు అయితే నేను ఇస్తా, నిన్ను చూసిస్తా, నాతోటి పైసలే మాట్లాడాలి, నేను పైసలతోటే మాట్లాడతాను. పైసలు ఆ మనిషి ఎవరో నాకు మొత్తానికి తెలియదు. నువ్వు జిమ్మదారు అయితే మధ్యవర్తి ఉంటే ఇస్తా, నీ జిమ్మదారు అయితే.
నీకు పైసలు ఎటు పోవన్నా, పైసలు మొత్తం నా జిమ్మదారి
ఆ మనిషి నాకు తెలియదు కదా తమ్మి.
అన్న. వాడు నా తమ్ముడు, నా చిన్నప్పటి దోస్తు. వాడు ఇచ్చిన అయ్యకుండా నేను ఇస్తా, వానితో నీకు సంబంధం లేదు.
తమ్మి లక్ష కాకపోతే 2 లక్షలు ఇస్తా. నాకు నెల నెల మిత్తి కట్టాలి. అసలు నెల వెనక ముందైనా పర్లేదు, ప్రతి నెల మాత్రం మిత్తి కట్టాలి, లేకపోతే చక్కగా మీ ఇంటికి వచ్చి కూర్చుంటా.
సరే అన్న, నువ్వు పైసల గురించి టెన్షన్ పడకు, అసలు మీ ఇచ్చే బాధ్యత నాది.
సరే తమ్మి, మంచిగున్న కాడ మాడ కూడా కొట్టుకోవద్దు, నీ గురించి చెప్తాను నేను.
అన్న నువ్వు పైసల గురించి టెన్షన్ పడకే, నేనున్నా.
సరే నీ ఇష్టంలో ఎవరికన్నా ఇచ్చుకో, ఫోన్ పే కొడుతున్నా, నెల నెల మిత్తి మాత్రమే నాకు.
ఏమైనా దాసు ఎక్కడున్నావు?
అన్న ఇంటి దగ్గరనే.
మరి ఏమైందిరా, అమౌంట్ ఇవ్వలేవట, 2 నెలలు ఇంట్రెస్ట్ ఇవ్వలేవట, వాడు నాకు ఫోన్ చేస్తుండు.
ఆహా, మిత్తి పైసలా పంపిస్తా పంపిస్తా, నేను 2 రోజులలో పంపిస్తుంది.
అరే నేను ఫస్ట్ చెప్పినా కదా వాడు పైసలు అక్కడ ఇబ్బంది చేస్తాడు, నాకు ఫోన్ చేస్తుండు అట్లా, అది ఏదో ఒకసారి కలిసి మాట్లాడు.
సరే సరే అన్న పంపిస్తేనే, గాయంత పంపియనా అని.
మరి ఏమైందిరా, కలిసి కూడా కలుతలేవు, ఫోన్లా పడతలేవు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నాకు ఎవరు ఉన్నారా, నువ్వేనే కలువు అప్పుడప్పుడు.
ఏ కలుతా నేనెటు పోతా అన్న, ఇక నిన్న నువ్వు రాత్రి ఫోన్ చేసినప్పుడు వేరే జాగాలు ఉండే, అందుకే నా ఫోన్ రావట్లే.
అదే రా, మళ్ళీ రిటర్న్ కాల్ అట్టి కలువు, ఇంటికి వత్తలేవు మొత్తానికి, ఏమైంది అట్లా?
అత్త అత్త నేను ఎటు పోతా తీ అన్న, నువ్వు ఒకటి భలే మాట్లాడతావు.
నాకు బోర్ కొడుతుంది, షాప్ కాడికి వచ్చుకుంటా అదొకటి ఇదొకటి తాక్కుంటూ పోతున్నా.
ఏ సరే సరే కలుద్దాం తీ, సాయంత్రం కలుద్దాం తీ, నేను ఎటు పోతా.
సరే కలువు, కానీ అప్పటికైతే ఒకసారి ఆయన అయితే ఫస్ట్ కలిసినాక నాకు కలువు మళ్ళీ.
ఇచ్చేత్త ఇచ్చేత్తా, మితి పైసలు కూడా తీసుకొని వత్తది.
సరే సరే ఓకే.
సరే తిన్నావానే మరి?
ఇక తిన్నా, ఇక్కడ షాప్ కాడికి వచ్చినా, ఇక కూల్ డ్రింక్ తాగినా.
సరే సరే అన్న, ఉంటా.
సరే ఓకే. వీడు ఏం మనిషి ఏమో. అరే దాసు, ఏమయ్యారా ఫోన్ చేస్తే లేవాడతలేవు, వాడు కూడా ఫోన్ చేస్తున్నట్లు లేవాడతలేవు, వాడు ఇంటికి వస్తుండు.
ఏమైందన్న దేని గురించే?
కదా వానికి పైసలు ఇవ్వవా వాని?
ఇత్తతి అన్న సాయంత్రం వరకు.
ఇత్తతి కాదు నాని, ఇప్పుడు బండ్లు గిన్నెలు అన్నీ కొంటున్నావు, వానికి ఇంట్రెస్ట్ ఇస్తే ఏం పోతుంది? వాడు టైం అంటే టైమే ఉంటుంది కదా.
సరే తి, సాయంత్రం ఇత్తా.
సరే ఇచ్చి నాకు ఫోన్ చేయి.
ఈ పోరి ఎప్పుడు ఏదో ఒకటి ఎత్తనే ఉంటది. ఏందే పోరి, ఒక్క నిమిషం కూడా ఖాళీ కూర్చోవా?
నీ లెక్క మంచిగా ఉంటే మంచిగా ఉండు. చెప్పు.
ఏమంటావు?
ఏం లేదక్క, ఏమో గిట్ల వచ్చినావు అంటన్నా.
ఏం లేదే, గిటు మలక్కలు ఇంటికి పోతున్నా, కనబడ్డావు ఏం చెప్తున్నావు అని మాట్లాడే నీకు వచ్చినా గాని తమ్ముడేడే కనిపిత్తలేడు.
సంజయ్ నాకు పైసలు ఇవ్వాలి కదా, అవి కట్టాలి, అవి తెత్తా అని బ్యాంకుకి పోయిండు.
ఒప్పిస్తా పోరి, ఇప్పుడు గనికి పైసలు ఇవ్వకపోతే ఏమైతుంది?
ఆగో, అప్పు తీసుకున్న కాడ పైసలు కట్టకపోతే వాళ్ళు ఏమంటారు?
అందరు ముచ్చటైతే ఒక లెక్క, కానీ అన్న ఉన్నాడు కదా, ఆ అన్నకి పైసలు తక్కువైనా అయ్యే మత్తుగున్నాయి, ఆయనకి ఇవ్వకపోయినా ఏం కాదు. కారుంది బండి ఉంది తమ్మునికి, నీ మెడలు అయ్యేమన్నా ఉన్నా అదే గీ పూసల దండ తప్ప. మంచిగా నగలు చేయించుకో, ఆయనకి ఇవ్వకపోతే ఏం కాదు, మత్తుగున్నాయి. ఆయనకు బయట వచ్చిన మిత్తి కాదు. పోరి నీ గురించి అంటున్నానే, ఊళ్ళో అందరు ముచ్చట పెడతారు, దాసుగాడు కారు కొన్నాడు బండి కొన్నాడు, కానీ పెళ్ళాంకి ఏం లేవు, ఓ నగలు చేయించలే ఏం లేదని ఎక్కిరిస్తుర్రు. ఆయనకి పైసలు ఇవ్వకపోతే ఏమైతుంది, మత్తుగున్నాయి. అదే నువ్వు నగలు చేయించుకున్నావు అనుకో, ఊరి మీద పత్తారు ఎంత మంచిగా ఉంటది ఆలోచించు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. అయినా నాకెందుకు తీయమ్మా, నేను పోయి వస్తా.
ఫోన్ చేస్తే కడి చేస్తాడు.
ఫోన్ చేస్తే లావట్టాడు, అన్ననేమో నాకు ఫోన్ చేస్తుండు. నాకు ఇంట్రెస్ట్ పైసలు ఇచ్చినా అయిపోతుండే కదా, ఇప్పుడు ఎట్లా ఎందుకు చేస్తుండో ఏమో.
అన్నా సంజయ్ అన్నా, ఏం చేస్తున్నావే?
చెల్లె. ఏం లేదు, మన దాసానికి ఫోన్ చేస్తున్నా, వాడు ఫోన్లో పడతలేడు.
అవునా, ఎందుకు లావడతాడు? లావట్టాడు, అయిపోయింది. పైసలు ఇచ్చేదాకా నువ్వు దేవునివి అది ఇది అని చెప్పి నీ ఇంటి చుట్టూ తిరిగిండు. ఇప్పుడు ఫోన్ లావడతలేడు. నేను చెప్తున్నావా? అదేగా ఎల్లక్క మల్లక్కకి ఇచ్చినవంట. సంజయ్ అన్న దేవుడు, ఆయన ఇత్తే పైసలు నేను ఇల్లు కట్టుకున్నా అన్నాడు. వాళ్ళ పిల్లము డెలివరీ అవుతుందంటే పైసలు ఇచ్చినవంట ఆపరేషన్ కి. ఎంత మొక్కుతురు తెలుసా, నిన్ను పూజిత్తురు, నువ్వు దేవునివే. కానీ నేను చెప్తినవా నువ్వు అద్దంటే బేవస్ గానికి ఇచ్చినావు. ఏముంది మన ఇంట్లో బోళ్ళు కొట్లాడుతున్నాయి ఇయ్యకే అన్నా అన్న. ఎంత మంచి చెప్పినా ఇంటివన్నమాట ఈనకపోతివి. మంచోడే మంచోడే అంటే ఇప్పుడు చూడు నిన్ను ఎట్లా ముంచిండో.
ఏం చేద్దాం చెల్లె, వాడు మంచివాడు, పని మంచిగా చేసుకుంటాడు కదా అని నేను ఇప్పించిన ఒకడ.
ఆ చేసుకుంటాడు, పని మంచిగా చేసుకుంటాడు కాబట్టి నువ్వు ఇచ్చిన పైసల్ని బిజినెస్ మీద పెట్టి కారు బండి అన్ని చేసుకున్నాడు, గొప్పగా అయిపోయిండు. ఒకప్పుడు మన ఇంట్లో ఏముండే, ఇప్పుడు చూడుపో రాజాంత లెక్క బతుకుతుండు. మొన్ననే తెలిసింది నాకు ముచ్చట, పెళ్ళానికి బంగారం కూడా చేస్తుండంట. నీకు మిత్తి పైసలు కూడా ఇత్తలేడా. అందుకే చెప్పిన గా బేవాస్ గానికి ఇయ్యకన్నా అని. ఇంటివా ఈనకపోతివి. నేను ఒక 50,000 అడుగు తీయకపోతివి, వానికైతే 1,00,000 రూపాయలు ఇచ్చినావు. నేనైతే పువ్వులు పెట్టిద్దును, గా బేవాస్ గానికి ఇచ్చినావు. వేస్ట్ గాడు బతుకుతుండన్నా, మంచిగా బతుకుతుండు, నిన్ను నిండా ముంచిండు.
ఏదో మంచిగా బతుకుతాడని ఇచ్చిన చెల్లె, ఎట్లా చేస్తాడేమో.
ఇప్పుడు చూడు పాపం, నువ్వు ఆడిడ తెచ్చి కష్టపడి ఇత్తివి, వాళ్ళు నీకు ఫోన్ చేస్తురు, నీకెంత తిప్పలైతుంది. నీ మంచి గురించి చెప్తున్నా.
సరే సరే చెల్లె, ఫోన్ చేస్తున్నా, వానికి కలవాలి, కలిసి మాట్లాడతానే చూస్తున్నా, ఇంటికన్నా వస్తా.
నువ్వు ఫోన్ చేసినా లావట్టడు, నువ్వు ఇంటికి పోయినా కలవడు. ఇక వాన్ పెళ్ళామంటావా, ఆ కథ ఈ కథ చెప్తది. ఉన్నమాట అంటే ఊరిడిచి పెట్టిపోమ్మన్నారంట. ఆయన నాకెందుకులే, నేను పోయేస్తాన్నా, పనుంది.
అయినా చెల్లి చెప్పింది కూడా కరెక్టే. ఆ డబ్బులు తీసుకొని మంచిగానే బిజినెస్ చేసుకుంటుండు, ఆ పైసలు అన్నకేమో ఇస్తలేడు, నన్ను ఇబ్బంది పెడుతుండు. దీని సంగతి ఇలా చెప్పాలి, వాడు ఏడు ఉంటాడు పోయి చెప్పి రావాలి.
బావా
ఏందే కొత్తగా బావా అని పిలుస్తున్నావు?
ఏమైతుంది ఇప్పుడు వెళ్తే? నీకేమన్నా ములుగుచ్చుకోపోయినాయా?
సరే తీ, దీనికేదో పని ఉన్నట్టుంది నాకు. ఏంటి చెప్పు.
పోయినావా బ్యాంకుకి?
పోయినా తెచ్చిన.
పైసలు తీసుకొచ్చినావా?
తెచ్చిన, ఆగు. ఇవ్వెందుకే? ఇవి సంజనకి ఇచ్చే పైసలు. చెప్పినా కదా అప్పుడే నీకు.
నేనేమన్నా తింటానా తాగుతానా? పైసలు తెచ్చినావా అని చూస్తానా గంతే.
చెప్పినా కదా అప్పుడే, బ్యాంక్ అవుతున్నా సంజనకి ఇచ్చే పైసలు తీసుకొచ్చాను. కానీ మళ్ళా నువ్వు చూసి చేసి లెక్క పెట్టి ఇయ్యాలనా? నువ్వు లెక్క పెడితే ఏమన్నా పెరుగుతాయా, లెక్క పెట్టకపోతే ఏమన్నా తగ్గుతాయా?
అది కాదు బావా, నీకు నేనంటే ఇష్టమా?
ఆ? ఇదేమో లింక్ పెట్టినట్టుంది.
ఏమో గులుగుతావు, చెప్పు బావా.
ఏం గులుగుతలేను కానీ ఇష్టమే కానీ చెప్పు.
నిజంగా నేనంటే ఇష్టమేనా?
నిజంగానే.
ఎంత ఇష్టం?
ఎంత అంటే నా లైఫ్లోనే సగం నువ్వు కదనే.
మరి అట్లాంటప్పుడు ఈ పైసలు ఇవ్వడానికి ఏంది బావా?
ఆగాదు, ఈ పైసలు ఎందుకే ఇవి అన్నకి?
ఇటు నేను చూస్తా.
సరే, ఆ పైసలతో ఏం చేస్తావు?
నేనంటే ఇష్టం అంటున్నావు కదా, నేను ఒకటి అడుగుతా, మరి అది కాదనొద్దు.
అడిగి ఏంటిదో
నేను అడిగింది ఎత్తాని మాటి
ఏంటిదో చెప్పు కానీ ఫస్ట్.
నువ్వు చెప్పు బావా, నాకు మాట ఇయ్యు.
సరే చేతది.
ఈ పైసలతోటి నాకు బంగారం చెప్పు.
ఏయ్, ఇదివరకే అన్నకు మిత్తి కడతలేనని రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడనే ఆపి మాట్లాడుతుండు.
మాట్లాడి
నేను సరిగ్గా కలవనన్న కలుతలేనే.
అవసరం లేదు, కలవకు.
కాదే, సంజన్న పైసలు ఇప్పించి గిన్ని రోజులు అయింది, పెట్టిన గడువు కూడా ఎప్పుడో అయిపోయింది. పైసలు ఇప్పుడన్నా ఇవ్వకపోతే ఆయన ఏమనుకుంటాడు? మళ్ళీ ఎప్పుడన్నా ఇప్పిస్తాడా?
ఇప్పియకపోని మనకి ఇప్పుడు పైసలు అవసరం ఏమున్నదని? ఆయనకేమన్నా పైసలు తక్కువ ఉన్నాయా? మనం 1,00,000 రూపాయలు ఇవ్వకపోతే పోయేదేం లేదు.
అట్లా కాదే, దోస్తాన ఖరాబ్ అవుతుంది.
అట్లా కాదు ఇట్లా కాదు, నాకు బంగారం కొంటున్నావా లేదా అంతే చెప్పు. నాకు సంబంధం లేదు, నువ్వేమన్నా చెప్పుకో. నాకు ఈ పైసలతోటి బంగారం కావాలి అంతే. చెప్పు ఏదో ఒకటి. నువ్వు బంగారం కొనకపోతే ఎప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతా.
మాటకు ముందు అవ్వగారింటికి పోతా, మాట తర్వాత అవ్వగారింటికి పోతా. నువ్వు బావ అన్నప్పుడే నాకు అర్థమైందే నన్ను బద్మాషి అని చేస్తావని.
ఈ తెలివికైతే ఏం తక్కువ లేదు, ఇటువంటివి అయితే మంచిగా అర్థమవుతాయి. అర్థం చేసుకునేటేమో అర్థం చేసుకోవు.
ఇప్పుడు ఆ బంగారం ఖచ్చితంగా కావాలంటావు.
ఖచ్చితంగా కావాలి.
సరే తీ, నేను ఆ అన్నకి ఏదో ఒకటి చెప్పుకుంటా.
Thank you బావా. ఈ పైసలతోటి బంగారం కొనుక్కొచ్చుకుందాం బా.
పోదాం తీ. నేను రెడీ.
ముఖం మార్చుకుని ఎందుకు చెప్తావు?
ముఖమేం మార్చుకుంటలే తీయే, పోదాం తీ, ఆగు.
ఎట్లయితే ఏంది, ఆయన నొప్పించి పైసలతోటి బంగారం అయితే కొనిపించుకుంటాను.
సంజు ఉన్నావా?
అన్న నమస్తే.
నమస్తే. ఈ నమస్తే లేని ఏందో, నువ్వు పైసలు ఇప్పించినావు, 2 నెలల నుంచి వాడు ఫోన్లో ఆడతలేడు, 2 నెలల నుంచి మిత్తు కూడా కట్టలేదు. నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, నా పైసలు నాకు కావాలి, వారం రోజులు నాకు తెచ్చి పైసలు.
అన్న నువ్వు గన్ని మాటలు ఎందుకు అంటున్నావే? వాడు నా దోస్తుగాడే, వాడు ఇవ్వకపోతే నేను ఇత్తది. నీ వారంలో అంటున్నావు కదా, నేను ఎక్కడైనా తెచ్చిత్తా, సరేనా?
తమ్మి నీ మాట మీకు వెళ్ళిపోతున్నా, ఇంకోసారి ఇంటికి రాకుండా చూసుకో.
సరే అన్న సరే.
అవు అన్న, ఎప్పుడు వచ్చినవే?
వచ్చి గంట అవుతుందిరా, నువ్వే దేక్తలేవు, ఫోన్ చేస్తే లావడతలేవు, మొత్తం కంటికే బంగారం అయిపోయినావు కదా.
ఏ పని ఉండనే, అందుకనే లావటలే.
ఎంత పని ఉంటేందిరా, ఫోన్ చేస్తే లావటచ్చు కదా, కనీసం చూసుకోనని చేస్తలేవు. పైసలు ఇచ్చుడే పాపం అయిపోయింది నీకు.
అదేం లేదన్నా, పైసలు అంటావా? పైసలు తీసుకొచ్చి ఇత్తా, ఒక నెల వరకు ఇత్తా.
సిద్ధన్న నా ఇంటికి వచ్చి లొల్లి పెడుతుండు, 2 నెలల నుంచి మిత్తు కూడా పంపిస్తలేవట. ఫోన్ల మీద ఫోన్లు, ఇంటికి వచ్చుడు, ఇదేందిరా పైసలు ఇప్పించినందుకు ఇంత కథ ఎత్తున్నా నాకు, ఇది పద్ధతేనారా? కనీసం కలుసుడు కూడా కలుస్తలేవు. అరే కాదురా, ఈ పైసల కోసం మన దోస్తాన్ని కూడా ఖరాబ్ అయిపోతుందిరా.
ఏందన్నా నువ్వు గా 1,00,000 రూపాయల కోసం ఇంటి మీద కలిసి మాట్లాడుతున్నావు? ఇత్తంతే ఓ నెల వరకు.
కాదురా బుజ్జి, కారు కొనుక్కున్నారు, బండి కొనుక్కున్నారు, బంగారం కొనుక్కున్నారు, మంచిగా ఉన్నారు మీరు. ఇంకా 1,00,000 రూపాయలు ఇస్తే ఆయన ఆ సిద్ధాన్నకి ఇచ్చే తన పని అయిపోతుంది. వాడు ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తాడు అడిగితే. ఇదేంది పరిశాన్ చెప్పండి? వాడేమో నా ఇంటికి వచ్చి లొల్లి పెడుతుండు, నేను అప్పున్నట్టు నా ఇంట్లో లొల్లి.
ఏందన్నా గట్ల మాట్లాడతావు? కొనుక్కున్నాం అయితే ఏమైంది ఇప్పుడు? నీకు 1,00,000 రూపాయలే కదా ఇచ్చాడు, ఇత్తతి మెల్లగా ఎందుకు రంది పడుతున్నావు నువ్వు? ఏమో దెంకపోతా అన్నట్టు, ఇల్లు కూడా తెలుసు కదా నీకు.
కాదురా, పైసలు ఇప్పించింది పోతుంది, తీసుకున్నది పోతుంది. ఇప్పుడు అడిగితే మీదికెళ్ళి నేనే లంగన అయిపోయినా నీకు, అంతే కదరా? దోస్తానులకి ఇంతే కదరా. ఇప్పుడు
అట్లా కాదన్నా, పైసలు వచ్చే జాల నుంచి అత్తలేవు చక్కగా, అందుకనే నీకు ఇత్తలే, లేకపోతే ఇయ్యనా?
కారు కొనడానికి బండి కొనడానికి అన్నిటికీ పైసలు వచ్చినాయిరా, నాకు ఇష్టానికే లేవారా? మన దోస్తాన్ని ఎందుకురా ఇట్లా దూరం చేసుకుంటున్నావు ఈ పైసల కోసం?
అట్లా కాదన్నా, నేను దోస్తానా ఇంపార్టెంట్ కాదని చెప్పినా. పైసలు ఏదో అచ్చుడు వెనక ముంగట అయింది, నీకు తెలియదు ఏముంది, నేను ఇయ్యనా? ఏమన్నా దెంకపోతానా? ఇక అన్నిటికి పైసలు అంటావా? అన్ని ఈఎంఐలలోనే తీసుకున్నా.
అవునరా, అదే విషయం నాకు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చు కదా, లేదు కలిసి అయినా చెప్పొచ్చు కదా. ఈ పరిస్థితి ఉందంటే వానితోటి మాటలు పడకుండా నేనైనా ఏదో అడ్జస్ట్మెంట్ చేస్తా కదా వాని దగ్గర. వాడొచ్చి నన్ను అడుగుడు, నేను నిన్ను అడుగుడు, ఇదంతా ఉండదు కదా. నీ ప్రాబ్లం ఏదో నాకు చెప్పుకోవచ్చు కదా. దోస్తాను ఎందుకురా నువ్వు దూరం చేసుకుంటున్నావు? నా బాధ అంతా నువ్వు కలుస్తలేవనే, నా ఫోన్ లిఫ్ట్ చేస్తలేవనే, డబ్బుల గురించి కాదు నేను చేసేది. నేను ఇక్కడికి వచ్చింది కూడా దానికోసం కాదు.
నీకోసమే వచ్చిన ఇప్పుడు ఇక్కడికి, కలుస్తలేవని ఒక బాధతోటి వచ్చిన నేను. డబ్బులు ఇయ్యాలి, వాడు వాడు నిన్ను తిడితే నాకు బాధ అనిపిస్తుందిరా. నేను మధ్యలో ఎందుకు పడ్డా తిట్టినా కూడా నాకు బాధ అనిపిస్తుంది ఈ డబ్బుల విషయంలో. అదొక్క విషయం నాకు కలిస్తే నేను కూడా క్లారిటీ ఇస్తా కదరా వాళ్ళకి. అరే ఇప్పటికి కూడా చెప్తున్నారా, నాకు ఎంతో మంది ఎన్నో విషయాలు చెప్తున్నా నీ గురించి. ఇప్పటికీ ఆ డబ్బుల విషయం ఏంటిది అనేది నాకు చెప్పు, నేను క్లియర్ చేసేసుకుంటాను దగ్గర. అర్థమవుతుందా? కానీ నన్ను దూరం చేసుకోకు ఈ డబ్బుల కోసం. డబ్బులు ఇవాళ ఉంటే రేపు పోతాయిరా. మన ఇద్దరం మాత్రం దూరం కావద్దని నేను ఇక్కడి వరకు వచ్చిన. ఇప్పుడు ఇంటికి రావాలని నాకు లేదు.
అన్నా తప్పైందన్నా, నా ఆపతికి నువ్వు ఆదుకున్నావు, నేను నీ పేరు పోగొట్టిన, సారీ అన్నా. bhavani పైసలు తీసుకురాపో.
అరే ఇప్పుడు పైసలు ఎందుకురా, మనమైతే ఫస్ట్ కలిసి మాట్లాడుకుందాం రా. ఎన్ని రోజులు అవుతుందిరా నీతో కలిసి.